ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని సిఎస్ఐ చర్చిలో శుక్రవారం చర్చి ఫాదర్ రెవరెండ్ సురేష్ బాబు ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ముఖ్య అతిథులుగా రెవరెండ్ కెఎస్ రవికుమార్ మరియు రెవరెండ్ కారు డిక్సన్ బాబు పాల్గొని సెమీ క్రిస్మస్ కేక్ కట్ చేసి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కారు డిక్సన్ బాబు సెమీ క్రిస్మస్ సందేశాన్ని ఇస్తూ, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున క్రిస్మస్ పండుగకు ముందుగా ప్రేమ, కరుణ మరియు శాంతి సందేశాలను ఆస్వాదించడానికి సెమీ క్రిస్మస్ వేడుకల్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అనంతరం చిన్నారుల నృత్య ప్రదర్శన మరియు మహిళలు కోలాటం ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. And a Happy New Year. ఇష్టం. అదేవిధంగా మీకు అందరికీ సుపరిచితులు రెవరెండ్ కెఎస్ రవికుమార్ బాబు అని పెట్టారు. మరి ఈ రోజు నుండి మనం అందరం కూడా క్రిస్మస్ పాటలు పాడతాం. ఈ క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించేటువంటి మనము పదకొండు నెలలు మనము పడిన బాధలను బట్టి, మనం పడిన కష్టాలను బట్టి, మనము పడిన వేదనను బట్టి, మనం పడినటువంటి చింతలను బట్టి ఈ పన్నెండవ నెల ప్రారంభమవుతుండగానే ఇవన్నీ మనం మర్చిపోవాలి. మనలో ఉన్న అసూయలు, ద్వేషములు, పగలు, ప్రతీకారాలు ఇవన్నీ కూడా మనం మర్చిపోవాలి. ఈ సెమీ క్రిస్మస్ ప్రారంభించగానే మనలో ప్రేమ, కనికరము ఇవన్నీ కూడా కలిగి మనము దేవుని పండుగను ఘనముగా జరిగించుకోవాలి. అయితే ప్రేమైనటువంటి వారలారా, మరి ఈ దినమున ఈ సెమీ క్రిస్మస్ కొరకు ఒక వాక్యాన్ని నేను ప్రిపేర్ అవ్వడం జరిగింది. ఎప్పుడు మనము క్రిస్మస్ గురించి ప్రతి సంవత్సరం వింటూనే ఉంటాం.
మందను విడచి మమ్ములు వరిచి మేమంతా కలిసి వెళ్ళాములే ఆ ఊరిలో.